ఫ్రెండ్స్, ఇంతకు నేను కార్న్ రైస్ ఎందుకు చేశాను అంటే, కార్న్ ఉడకబెట్టాను, రైస్ ఉంది, రైస్ తినాలి, కార్న్ తినాలి. ఇప్పుడు రెండు తినేసేయాలంటే నాకు హెల్త్ బాగాలేదు, చలిగా ఉంది, అందుకనే ఇట్లా కార్న్ రైస్ చేసేసుకున్నాను అనమాట. యమ్మీ యమ్మీ కార్న్ రైస్ ఎలా చేశాను ఏంటనేది ఫుల్ వీడియో చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం చేస్తున్నాను నేను ఇక్కడ? నెయ్యి వేస్తున్నాను, స్వీట్ చేస్తున్నాను అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఈ తాలింపు గింజలు, ఈ పచ్చిమిరపకాయలు, ఈ కార్న్స్, రైస్ చూపిస్తున్నాను. ఏం చేస్తున్నాను అనేది ఒక ఐడియా వచ్చేసిందా? ఇది నా కోసం చేసుకుంటున్నాను, నేను ఎలా చేసుకుంటానో అలా. ఓకేనా? ఇంకా వీడియో కోసం నెయ్యి వేసి వదిలేసాను. ఇప్పుడు పొయ్యి వెలిగించు. నెయ్యి కాగింది, తాలింపు గింజలు వేస్తున్నాను. తాలింపు గింజలు వేగుతుండగానే పచ్చిమిరపకాయలు వేసాను. బాగా వేగిన తర్వాత ఈ కార్న్స్ వేస్తున్నా. ఇదిగోండి కార్న్స్ వేసాను. ఇది బాగా వేగిన తర్వాత ఈ రైస్ వేస్తున్నా. Finally corn rice.